మా అమ్మ దగ్గరికి వెళ్తున్నానంటే ఫుడ్ విషయంలో ఒక బకెట్ లిస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇవి ఈ రెసిపీస్ చేయించుకోవాలి, అది చేయించుకోవాలని చెప్పేసి. మీకు కూడా అంతేనా అనేది కామెంట్ చేయండి. ఈసారి ఫుడ్ విషయంలో, బ్రేక్ఫాస్ట్ విషయంలో ముఖ్యంగా నాకైతే ఇడ్లీ తినాలనిపించింది. అది కూడా ఇంట్లో చేసిన ఇడ్లీ అనమాట. ఎంతైనా హోటల్లోది ఇంట్లోది చాలా డిఫరెంట్ ఉంటుంది కదా. సో అందుకని ఇడ్లీ విత్ కొబ్బరి చట్నీ అలాగే నెయ్యి వేసుకుని తినాలనిపించింది. ఇంకా నేను అది చెప్పానని చెప్పి అమ్మ ఇడ్లీకి దోశకి రెండింటికి కూడా నానబోసింది అనమాట. ఇంకా అవి రెండు కూడా నేను ఇక్కడ మిక్సీ పట్టేస్తున్నాను. ఇంకా అమ్మ వచ్చేసి ఒక పక్కన బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంది. అన్ని వెజిటేబుల్స్ వేసి గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసేస్తుంది అనమాట. ఈ ఉప్మా తినేసి ఇంకా నేను మా హస్బెండ్ ఫ్రెష్ అప్ అయిపోయి షాపింగ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే రేపే మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాము. కార్తీక మాసంలోనే చేసుకున్నాము ఈ వ్రతము. కాకపోతే వీడియోస్ కొంచెం అప్లోడ్ చేయడం లేట్ అవుతుందన్నమాట. కొన్ని ఆన్లైన్లో షాపింగ్ చేసిన హోమ్ నీడ్ ఐటమ్స్ కూడా మా అమ్మ అన్బాక్సింగ్ చేయకుండా నా కోసం రెడీగా అలా ఉంచింది. ఇంకా నేను అవన్నీ కూడా అన్ప్యాక్ చేసేసి అది కూడా వీడియో రికార్డ్ చేశాను. నెక్స్ట్ వీడియోలో అది కూడా షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ మొత్తానికి అయితే ఈ పిండి పట్టేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి బయటికి అయితే వెళ్తున్నాము. ఇంకా హాల్లో కూడా మేము మెయిన్గా పూజ చేసుకునేది ఇక్కడే అనమాట. సో ఈ టేబుల్, సోఫా ఇవన్నీ కూడా తీసేస్తున్నాము. ఎందుకంటే అందరు వచ్చినప్పుడు కూర్చోడానికి కానీ పూజ చేసుకోవడానికి కానీ వీలుగా ఉండేటట్టు ఇవన్నీ కూడా క్లియర్ చేసేస్తున్నాం అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మేము బయటికి వెళ్ళాము. ఏమేమి షాపింగ్ చేసాము ఏంటనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఇంతేనండి. ఈ మినీ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మినీ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.